నమస్తే అండి అందరికీ. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేస్తున్న అందరికీ ఇంకొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇలాగే మన కుటుంబం పెద్ద కుటుంబం అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనందరిపైన శ్రీ రాధాకృష్ణుల వారి దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇదిగోండి ధనుర్మాస ముగ్గులు, ఇది రాత్రి వేసిన ముగ్గు అండి. ఇప్పుడు ఈ వీడియో మీరు చూసేది పొద్దున్నే తీసిన, తెల్లవారిన తర్వాత తీసాను అనమాట. ఇదిగోండి మా ఇంటి దగ్గర పక్షులు అరుపులు కిలకిలలు ఇలా ఉంటుందండి. ఒకసారి మీకు షేర్ చేద్దామని చెప్పి వీడియో తీసి పెడుతున్నాను చూడండి. పక్షులు గోల ఎలాగా కిలకిలమను అరుపులు. ఇదిగోండి ముగ్గు, ధనుర్మాస ముగ్గులండి. మేము చిన్నప్పుడు చాలా బాగా వేసేవాళ్ళమండి, అవన్నీ మర్చిపోయాము. ఇంకా గుర్తున్న వరకు వేస్తూ ఉంటున్నాను. ఇలాగ రోజుకొక ముగ్గు చొప్పున షార్ట్ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఎవరైనా చూడాలనుకున్న వాళ్ళు చూడండి. ఇంకా వీధి లైట్లు కూడా తీయలేదండి. పొద్దున్నే ఇది 6 గంటలకు 6:30కండి. ఇంకా లైట్లు వెలుగుతూనే ఉన్నాయి. ఎప్పుడు 6 గంటలకు తీసేస్తారు, ఎందుకని ఈరోజు మర్చిపోయారో ఏమో. ఇంకా మా ఇంటి దగ్గర ఫుల్గా ఇలా మంచు అయితే ఎంతలా పట్టిందో చూడండి, పాల సముద్రంలాగా అనిపిస్తుంది చాలల్లో అట్లా. ఇప్పుడు నేను నుంచుని తీసేది కూడా అంత మంచులో ఉండి తీస్తున్నాను అనమాట. మనం ఉండే దగ్గర మనకి కనిపించదు కదా, కొంచెం దూరంగా ఉంటే ఎంత మంచు ఉన్నదో అనేది తెలుస్తుంది కదా. అలాగా ఇదిగోండి చుట్టూ కూడా చూపిస్తున్నాను. చాలా మంచు పట్టింది ఈరోజు. అలాగని చెప్పి అసలు ఎండే రాలేదండి. బట్టలు ఉతికాను, చల్ల చల్లగా ఉన్నాయి, ఇక అలాగే తీసుకొచ్చేసాను ఆరిన వరకు. ఇంకా ఎండే లేదు. అంత మంచు పడితే, ఎంత మంచు పడితే అంత ఎండేస్తుంది అని అంటారు కదా, కానీ ఈరోజు అసలు ఎండ అనేది లేదండి. ఇదిగో ఇంకా మా ఇంటి దగ్గర వాతావరణం ఎలా ఉంటుందని చెప్పి మీకు కొంచెంగా షేర్ చేసి చూపించుదామని చెప్పి తీసానండి. చూడండి ఈ ములగాకు చెట్టుదే నేను ఆకు కోసి నీళ్ళల్లో వాడుతూ ఉంటాను. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామండి. రాత్రి పువ్వులు ఇలాగా దండ అల్లుతున్నానండి, ఎందుకంటే పొద్దున్నే ఇచ్చేసేయాలి కదా రామాలయంలో, అందుకని చెప్పి ఈయన వచ్చేసరికి ఇలాగ దండలు వేసిస్తే అయినా కూడా పొద్దున్నే తీసుకెళ్ళి ఇచ్చారు. ఈరోజు కుదరలేదని అప్పటికి అలంకరణ చేస్తూ ఉంటారు కదా పూజారి గారు. ఇంకా ఈ నెల రోజులు కూడా వీలున్నంత వరకు పువ్వులు తీసుకొచ్చినప్పుడల్లా ఇక రోజు ఒక దండల్లి ఇస్తూ ఉంటానండి. నేనే కాదు, అందరు భక్తులు తీసుకొస్తారు. చాలా బాగా అల్లుతారండి, నాకంటే కూడా చాలా బాగా ఉంటాయి దండలు. అల్లిన వాళ్ళు చాలా మంచిగా అల్లి తీసుకొస్తారు. ఆ సీతారాముల వారికి, గోదాదేవి కన్నయ్యకి, అక్కడే కొలువై ఉన్న శ్రీ మహాలక్ష్మీదేవి, సరస్వతీదేవి కూడా ఉన్నారు కదా, వాళ్ళకి, అందరి దేవుళ్ళకి నండి, ఆంజనేయ స్వాముల వారికి, లక్ష్మణ స్వాముల వారికి అసలు ఏమీ తక్కువ చేయరండి. అందరూ కూడా తీసుకొస్తారు పూలదండలు. ఈ నెలంతా ఎంత బాగా చేస్తారంటే ధనుర్మాసం అంటేనే సంక్రాంతి పండగ, సంక్రాంతి పండగ అంటేనే ధనుర్మాసం అన్నట్లు ఇంకే ఇది రాత్రి తీసిన వీడియో కదా, అప్పటికే వాకిలు ఊడ్చేసి నీళ్ళు చల్లేసాను. నీళ్ళు చల్లేసి ఇంకా నీళ్ళు తడారిపోతూ ఉంటేలే ఈ పని నేను చేసుకుంటూ ఉండొచ్చు అని చెప్పి ఇక ఇంట్లోకి వచ్చి దండ అల్లుతున్నానండి. ఇంకా ఈ దండ ఇట్లా అల్లిన తర్వాత ఇంట్లో పెట్టను, అలాగని ఫ్రిడ్జ్లో కూడా పెట్టను. బయట మంచులో పెడితే చాలా తాజాగా ఉంటుంది పొద్దునకి. ఇంకా ఇదిగోండి ముగ్గు వేసేసాను. వేసేసి కొంచెం ఒక చోట గీత గీయలేదన్నమాట, అది గుర్తొచ్చి మళ్ళీ వెళ్ళి గీస్తున్నాను. ఇక్కడ కూర్చున్నాను కదా, అక్కడ కొంచెం ఒక 3 గీతలే ఉన్నాయి, 4 గీతలకి. మళ్ళీ నేను ముగ్గు వేసిన తర్వాత ఒకసారి అంతా చూస్తానండి, చాలా ఇష్టంగా అనిపిస్తుంది. ఎంత బాగా వేసానా అని నాకు నేనే. ముందు మనం చేసే పని మనకు నచ్చితే అది ఎదుటి వాళ్ళకి ఆటోమేటిక్గా నచ్చేస్తుందండి. మనకి సాటిస్ఫాక్షన్గా ఉందా లేదా మనకే అర్థమైపోద్ది, అప్పుడే ఎదుటి వాళ్ళకి కూడా బాగుంది అన్నట్లుగా అనిపిస్తుంది. నేనైతే అలాగే అనుకుంటానండి. నాకైతే అంత పెద్ద పెద్ద ముగ్గులు అయితే రావు, కానీ వచ్చినంతలో ఇలాగా చిన్న చిన్న ముగ్గులు వేస్తాను. చిన్నప్పుడు మాకు ఎంత కోలాహలంగా ఉండేదంటే సంక్రాంతి నెల పట్టారంటే మాకు స్థలం పెద్దదండి. వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు వేయాలంటే చాలా పెద్ద స్థలం. ఇలా ఒక్కచోటే ముగ్గు కాదు, ఒక వసారా ముందల ఒక ముగ్గు, దక్షిణం వైపు ఒక ముగ్గు, ఉత్తరం వైపు ఒక ముగ్గు అలా వేసేవాళ్ళమండి. ఇక తెల్లారిపోయింది. తెల్లారిపోయిన తర్వాత ఇంట్లో పూజ దీపారాధన అంతా చేసుకుని ఇదిగోండి ఇలాగా గుడికి వెళ్ళాను. పొద్దున్నే క్యారేజీ కూడా కట్టేసేయాలి కదా, అప్పటికే వంట చేసేసి గుడికి వచ్చేసాను అనమాట. ఏమంటే ఈయనకి 8 గంటలకల్లా అయిపోవాలి కదా, ఇక్కడే గుడి దగ్గరే నాకు హారతులన్నీ తీసుకుని వచ్చేసరికి ఇంటికి వచ్చేసరికి 8 అయిపోద్ది. ఇంకా నేను ఎప్పుడు వంట చేసి ఎప్పుడు పంపించాలి అందుకని చెప్పి 5 గంటలకే వంట చేసేస్తున్నాను. పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా పంతులు గారు దేవతార్చన పూజార్చన అంతా పూలార్చన చేసి మాకు హారతలు ఇస్తున్నారు. తర్వాత తీర్థప్రసాదంలో అవి తీసేసుకుని ఇంకా అక్కడే కొంచెం ప్రసాదం తినేసి కొంచెం ఇంటికి కూడా తీసుకొస్తానండి. ఇలాగే ఇంటికి వచ్చేసరికి ఇలా ఉంది ఇంట్లో పరిస్థితి. పొద్దున ఎక్కడెక్కడ ఆగం ఆగంగా వేసి వెళ్ళిపోయాను కదా, టైం అయిపోతుందని. ఇక ఈ కొత్తిమీర కూడా తీసుకొచ్చారు. కొత్తిమీర ఉన్నది అవ్వలేదు, మళ్ళీ పెద్ద కట్ట బాగుందని చెప్పి తీసుకొచ్చారండి. ఏమనాలి ఇంకా, అసలే ఫ్రిడ్జ్లో పెట్టలేక సర్దలేక నానా బాధపడుతున్నాను నేను. అయినా సరే నా మాట అస్సలు వినిపించుకోరు. ఇదిగోండి ఇంకా నేను ఇంటికి వచ్చేసరికి దీపారాధన కూడా కొండెక్కింది అనమాట. చిన్న ప్రమిదల్లోనే చేస్తున్నాను కదా. ఇంకా కడిగిన గిన్నెలు ఇవన్నీ సర్దుకోవాలి. ఎక్కడివక్కడే వదిలేసానని చెప్పాను కదా. ఇక ఇప్పుడు ఇదంతా సర్దుకున్న తర్వాత ఇంకా అప్పుడు మళ్ళీ మా కోసం అని చెప్పి వేడివేడిగా అప్పుడు వండుకుంటానండి. ఇక వంట అంతా అయిపోయింది, తినేసాము. కొంతసేపు రెస్ట్ తీసుకున్నాను భగవద్గీత క్లాసులు వింటూ. ఇక బట్టలు ఉతికి కూడా ఆరేసేసాను కదా, ఆరిపోయినాయి. అంటే మంచిగా అంత బాగా ఆరలేదు కానీ చల్ల చల్లగానే ఉన్నాయి. ఇక అట్లాగే పడి ఉంటే అలాగే ఉంటాయి అని చెప్పి ఇంకా ఇలా అన్నీ మడతలు పెట్టేసరికి అరగంట పట్టింది మీకు చూపించడానికి. ఒక సెకండ్ లోపే, ఒక నిమిషంలోపే చూపించాను కానీ చాలాసేపు పట్టింది.
ఇక ఈ బట్టలన్నీ మడతలు పెట్టేసిన తర్వాత పప్పు నానబోసాను. పప్పు ఒకటి కడగాలి. ఇంకా పూలదండ కూడా నేను వచ్చేసరికి అల్లేసి ఉంచు, నేను తీసుకెళ్ళి ఇచ్చేసేయాలి, నేను ఇంట్లో పొద్దున్నే ఉండను అని అంటున్నారు. సరే అని చెప్పి ఇక ఈ బట్టలు మడతలు పెట్టేసి మంచిగా ఇల్లు వాకిళ్ళన్నీ శుభ్రంగా తుడిచేసేసుకుని నీట్గా పెట్టేసిన తర్వాత అప్పుడు పనంతా అయిపోయిన తర్వాత పూలమాల అల్లుదాంలే అనుకుంటూ బట్టలు మడత పెడుతున్నాను. ఈరోజే ఎన్ని బట్టలు ఉన్నాయి కదా, ఇంకా ఈరోజు కూడా ఉతకపోతే రేపటికి ఇంకెన్ని బట్టలు ఉంటాయి. అందుకే నాకు భయం అండి, బట్టలన్నా గిన్నెలన్నా త్వర త్వరగా అయిపోతే నాకు ప్రశాంతంగా అనిపిస్తుంది, ఇంట్లో ఎంత పనైనా చేసుకోవచ్చని. ఈ బట్టలన్నీ మడతలు పెట్టేసి ఎవరి బట్టలు వాళ్ళకి సర్దేసేసుకుని సోఫా అంతా కూడా నీట్గా పెట్టేసేయాలి అని ఎప్పుడు తుడుస్తూనే ఉంటానండి. ఉడ్చే ముందల్లా తుడుచుకుని నీట్గా పెట్టుకుంటేనే వస్తువులు అనేవి మన్నికగా ఉంటాయి, లేకపోతే అస్సలు బాగోవు కదా. ఇవి కవర్స్ అసలు పట్టుకుంటే జారిపోతాయి, కూర్చుంటే జారిపోతాయి అన్నట్టు ఉందండి. తెలియక ఇవి తీసుకున్నాము. ఇంకొకసారి తీసుకునేటప్పుడు కొంచెం వాటికల్లా అతుక్కుపోయినట్టుగా ఉండేవి తీసుకోవాలి అని అనుకుంటున్నాను. చూడాలి ఎలా ఉంటుందో. కానీ ఇవన్నీ శుభ్రం చేసి ఉతకాలంటే పండగలు వచ్చినప్పుడు నెల నెల ఉతకాలంటే ప్రాణం మీదకి వస్తుందండి. వస్తువులు ఉంటే ఒక బాధ, లేకపోతే ఒక బాధ అన్నట్టు ఉంది. ఇక ఈ మాత్రంగా బట్టలు ఎవరి వాళ్ళకి సర్దేసి పెట్టేశాను కదా. ఇంకా ఇదిగోండి ఇలా నీట్గా పెట్టేశాను. ఇక మధ్యాహ్నం క్లాసులు ఉంటాయి కదా మాకు, భగవద్గీత క్లాసులు, ఇంకా కొంచెంసేపు ఆ క్లాసులు కూడా వినాలి అనుకుంటూ, అంటే మధ్యాహ్నం ఉంటే మళ్ళీ సాయంత్రం 4 గంటల నుండి ఒక క్లాస్ ఉంటుందన్నమాట. ఇంకా ఆ క్లాస్కి అయ్యే ముందల వినే ముందల ఇక ఇవన్నీ సర్దేసుకుందాం వంటగదిలో కూడా అని చెప్పి, ఇక వంటగదిలో కూడా సాయంత్రం గిన్నెలు అన్నీ పడతాయి కదా, కడగాలి. ఇక అవన్నీ సర్దుకుంటున్నాను అనమాట. కొత్తిమీర ఒకటి తీసుకొచ్చి ఉంచారని చెప్పాను కదా, ఎక్కువే ఉంది ఇంట్లో, అసలు అవ్వలేదు కొత్తిమీర, అయినా కూడా మళ్ళీ పెద్ద కట్ట వేసుకొచ్చారు. ఇంకా ఏం చేయాలి ఇన్ని, ఇంకా చేసేది ఏం లేక అదంతా జాగ్రత్త చేసుకుందాం, మళ్ళీ పాడు చేసుకుంటే మనమే కదా బాధపడతాము అంత రేటు పెట్టి తెచ్చుకుని. ఇంకా అందుకని చెప్పి ఇదంతా నీట్గా చేసేసుకుని కొత్తిమీర ఒక డబ్బాలో పెట్టేసి, డబ్బాలో ఉన్న కొత్తిమీరనేమో ఒక కవర్లో పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఫ్రెష్గా ఉంచేదేమో డబ్బాలో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను అనమాట. అయితే తడంతా ఏమీ లేదు, పొద్దున్నే రాత్రి తెచ్చిన దగ్గర నుండి బయటే ఉంచేసాను కాబట్టి తడారిపోయింది. ఇక వాటికి ఉన్న వేర్లు ఉంటాయి కదా చివర్లు, అవన్నీ కట్ చేసేస్తేనే మన్నికగా ఉంటుంది అనమాట. అది అంటే తాజాగా ఉంటుంది మనం ఎన్ని రోజులకు వాడుకున్నా కూడా. ఇంకా ఎక్కువే ఉంది చాలా, రేపొద్దున్నే చట్నీ చేద్దాంలే. అచ్చంగా కొత్తిమీర టమాటా వేసి చట్నీ చేసి తాలింపు వేస్తే ఎంత బాగుంటుందో, చాలా బాగుంటుంది. అదిగోండి చూడండి ఎంత తీసుకొచ్చారో.
ఇక అదంతా ఒక డబ్బాలో పెట్టేశాను. ఆ డబ్బాలో ఉన్నదేమో కవర్లో పెట్టేసుకున్నాను అన్నమాట. అలా ఎప్పటికప్పుడు మనం చూసి జాగ్రత్త చేసుకోలేకపోతే మొత్తం పాడైపోతుంది కదా, అంతగా తీసుకొచ్చిందంతా వేస్ట్ అయిపోద్ది. ఉన్నంతలో జాగ్రత్త చేసుకుని జాగ్రత్తగా వాడుకుంటే మనకే మంచిది, లేదంటే తిట్లు పడతాయి అన్నమాట రోజు ఇంట్లో. నేను ఎన్ని తీసుకొచ్చినా నువ్వు కనీసం ఇట్లాగా చూడను కూడా చూడవు, అన్నీ పాడు చేస్తావు అని రోజు నాకు అక్షంతలు వేస్తారు ఈయన. ఇక దాని తర్వాత కొంచెం ఆకలి వేస్తుంది అని ఇంట్లో ఏ ఒకటి తినటానికి ఉంటాయిలేండి తినుబండారాలు, చిల్లర తిండ్లు. ఇంకా అవన్నీ కొంచెం ఏదో కనపడినంతలో కొంచెం తింటూ కొంచెం పని చేసుకుంటూ అలాగా మీకు వీడియో చేసి షేర్ చేస్తున్నానండి. వీడియోస్ ఎలా ఉంటున్నాయి, ఎప్పుడు వంటగదిలోనే ఉంటారా అని చెప్పి కామెంట్ పెట్టారు. లేదండి, వంటగదిలో ఉండనండి, కాకపోతే అప్పటికప్పుడు పనులు అక్కడే చేస్తున్నాను కాబట్టి ఇక తీసే అవకాశం అక్కడే ఉంటుందని నేను తీస్తున్నాను. కానీ అన్ని పనులు మీకు షేర్ చేస్తానండి. ఇంకా మాప్ పెట్టడం అలాంటివన్నీ కూడా మీకు చూపించట్లేదు, లెంత్ ఎక్కువైపోతుంది కదా అని చెప్పి. కానీ రోజు అప్పుడప్పుడు అన్నా షేర్ చేస్తూ ఉంటాను. ఇక ఇక్కడ ఇక్కడ అన్నీ సర్దేసేసి మంచిగా పొయ్యి గట్టంతా నీట్గా చేసేసి, షింకులు అనేది ఏమీ ఉంచనండి, ఎప్పుడు కూడా షింకులు అస్సలు ఏమీ ఉంచను. కాకపోతే కొంచెం గిన్నెలు చేతులు కడుగుతూ ఉంటాం కాబట్టి జిడ్డు జిడ్డుగా ఉంటుంది. మళ్ళీ అవన్నీ పొయ్యి గట్టు కడిగేసేటప్పుడు మళ్ళీ మంచిగా షింక్ అంతా నీట్గా తుడిచి పెట్టేసుకుంటాను. ఇక ఇవన్నీ నీట్గా చేసి పెట్టేసుకున్నాను కదా. హాల్లో మధ్యాహ్నం భగవద్గీత భాగవతం బుక్స్ చదివేసేసిన తర్వాత క్లాస్ విన్న తర్వాత ఇక్కడే పెట్టేశాను. ఇక ఇవన్నీ సర్దుకుందామని చెప్పి ఇంకా ఇవన్నీ తీసేస్తున్నాను అనమాట. ఈ రోజుకి ఇదేనండి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందు ఉంటానండి. సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి.